రామ్మోహన్ రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
అంటే మన తాతల తండ్రుల నుంచి మనకు భూములు వస్తుండే. కానీ గత ప్రభుత్వం ఏం చేసినట్టే కొంతమంది అధికారులను పెట్టుకొని ఆ అధికారుల ద్వారా మన ఖాతాలు బ్లాక్ చేసేసి, అది మీకు తెలుసు, అది ఏమంటారు, అది ప్రొహిబిషనా, అది ఏమంటారు, అది ప్రొహిబిటెడ్. అవో మా లక్ష్మీనారాయణకు బాగా తెలుసు, ఎందుకంటే అప్పుడు ఆయన గవర్నమెంట్లో ఉండే కదా, ఆ వర్డ్స్ జర మనకి ఇంకా వస్తలేవు అనమాట. అవి అర్థమే కదా, ఎందుకంటే మనం ఎవరిని ప్రొహిబిట్ పెట్టాం, మనం అందరూ మన వాళ్ళే, అందరికీ చేస్తామని చెప్తాం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి శిష్యులం కాబట్టి ఎప్పటికీ మేము ఏం చేస్తామంటే సదా మీ సేవలో మీకు ఏం కావాలంటే అది ఇయ్యడానికి మేము ప్రయత్నం చేస్తామని ప్రొహిబిషన్ అనేది మా నోట్లకెళ్ళి రాదన్నమాట. వాళ్ళు ప్రొహిబిషన్లో పెడుతుర్రు. ప్రొహిబిషన్ ఎవరు పెట్టాలి? మన తాతలు తండ్రులు మనకి ఇచ్చిన భూమిని ప్రభుత్వానికి ఏం హక్కు ఉంది మన భూమిని ప్రొహిబిషన్లో పెట్టినకి? మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఎవరైనా బిడ్డ పెళ్లి చేయాలనుకుంటే ఊర్లలో పరిస్థితి ఏంటంటే ఇప్పుడు అప్పుడే ఉండదు. వెనకటికి కోమటోళ్ళు సేట్లు అప్పులను ఇస్తారు కానీ ఇప్పుడు ఎవరు ఇచ్చినోడు కూడా లేరు. అట్లాంటి పరిస్థితి ఉన్నది ఇప్పుడు ఊర్లలో. కాబట్టి మన భూములను ప్రొహిబిషన్లో పెట్టి గత ప్రభుత్వం చెప్పులు అరిగేదాకా అది రెవెన్యూ కార్యాలయాలు కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ కార్యాలయాలు కానీ ఆర్డీఓ కానీ తిరిగి తిరిగి పరేషాన్ అయిపోతారు. కానీ అప్పు పుట్టకుంటుండే కొంతమంది అట్లాంటి టైంలో ఏం చేస్తున్నారంటే ఆ భూమిని తనఖా పెట్టుకుంటారు. ఆ తనఖా పెట్టుకొని ఏం చేస్తుర్రు, మా నరసింహారావు చెప్తాడు, అది మా మద్దతు అంటాడు, అది ఉర్దూ వాడే మరి ఏమో ముద్దత్ అంటాడు, ఏమో అంటాడు, ఆ ముద్దత్ రిజిస్ట్రేషన్ అంటాడు. ఆ ముద్దత్ రిజిస్ట్రేషన్ అని అక్కడ కొడంగల్ దిక్కు ఉంటారు కొంతమంది, మహబూబ్నగర్లో కూడా కొంతమంది ఉంటారు, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. అది ఇక అది చేసుకున్నాక ఇక మనకు పైసలు పుట్టకపాయే, పంట వండకపాయే, మన భూమి గోవిందా గోవిందా పోతుంది కాదు, అంతే సంగతిగా మనం ఏమన్నీ రాదు ఇక. అట్లాంటి పరిస్థితి ఉండే. కాబట్టి మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు రైతులకు మన భూములు మనం మనకు అక్కర ఉన్నప్పుడు అమ్మాలంటే అమ్మొచ్చు, కొనాలంటే కొనొచ్చు కూడా మనం ఎవరిదన్నా. కాబట్టి ఆ విధంగా చేసి ఎవరు కూడా ఇంతకుముందు ఎట్లుంటుందంటే ఇద్దరు మూడు అన్నదమ్ముల ఎవరైనా ఒక తమ్ముడు తండ్రి చచ్చిపోయిన తర్వాత ముందు రిజిస్ట్రేషన్కి అప్లై చేస్తే వాళ్ళకి నోటీసులు కూడా ఇవ్వకూర్రి, డైరెక్ట్ ఆన్లైన్ స్లాట్ బుక్ అయిపోతుండే, ఆ రిజిస్ట్రేషన్ అయిపోతుండే. వాళ్ళు ఎవరైనా ఇతర రాష్ట్రాలు కానీ ఇతర దేశాలు కానీ ఉంటే నెత్తి కొట్టుకుంటే కూడా మన అధికారులు ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే ధరణి చట్టం అనేది అట్లా ఉన్నదన్నమాట. ఏమంటారు అంటే మీరు కోర్టుకు కొనంటారు. కోర్టుకు పోమంటే మీకు తెలిసి ఇప్పుడు అడ్వకేట్ల ఫీజులు ఎంత అయిపోయినాయి, ఆ కోర్టులో కూడా ఇమీడియట్ ఆర్డర్ వస్తుందా? రాదు. ఎన్నో లక్షల కేసులు ఉన్నాయి కోర్టులల్లా, ఇదో కేసు అది. ఎన్ని కోర్టులు తిరగాలి? మన స్థానిక కోర్టులు అయినాక జిల్లా కోర్టులు, జిల్లా కోర్టులు అయిపోయిన తర్వాత మన ఇంకా సుప్రీంకోర్టులు ఇట్లా తిరుగుతూ పోతుంటే మన పైసలన్నీ కూడా అయిపోతాయి, ఎవరు కూడా దానికి శక్తి ఉండదు పేదవాళ్ళ దగ్గర. కాబట్టి ప్రభుత్వం ఏం చేసిందంటే ధరణిని రద్దు చేసి కొద్దిగా ఆ తల్లిని అట్లే కూర్చోబెట్టున్నాం జరసేపు పోలీసు వాళ్ళు జర మనోళ్ళు కూడా మంచిగా ప్రేక్షకులు కావాలి. ఎందుకంటే మీ ఫోటోలన్నీ వెళ్ళిపోతున్నాయి రేవంత్ రెడ్డి గారి దగ్గర, అవన్నీ స్క్రూటినీ అవుతున్నాయి. మేము రికమెండ్ చేసినా సరే ఆ లిస్టులో లేదనుకో ఇక మేము ఏం చేయలేం. ఆయన ప్రభుత్వ పథకాలకే రాకుంటే అధికారులు ఏం చేస్తారు, ఏం చేయలేరు. కాబట్టి మన బాధ్యత ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రోత్సాహాల విషయంలో కానీ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సభ్యత్వం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్రతి మీటింగ్ కూడా అటెండ్ చేయాలి. ఎందుకంటే రేపు మేము ఇయ్యబోయే పథకాలు కూడా యువ వికాసం కూడా ఆ లిస్టులో చూసుకొని మేము టిక్ పెట్టి పంపించినాక కూడా అక్కడ వాళ్ళు ఆఫ్ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు దయచేసి మీరు ఏ ప్రభుత్వ కార్యక్రమం అటెండ్ అయ్యి మీరు ఇంకా వేరే వాళ్ళకు కూడా సహకరించి ఇల్లు కట్టే విషయంలో కానీ దరఖాస్తులు నింపే విషయంలో కానీ మీరు సహకారం చేసి మీకు అన్ని ఊర్లలో సమస్యలు తెలుసు కాబట్టి ప్రజా సమస్యల పరిష్కారానికి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కృషి చేయాలని, తద్వారా మీరు రాబోయే ఎన్నికల్లో జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, సర్పంచ్లుగా గెలవాలని నేను మీకు అందరు కూడా సలహా కూడా ఇస్తున్నాను విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు మనం ఆ విధంగా మన యొక్క భూములకు రిజిస్ట్రేషన్ చేయడానికి ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు ఏ కోర్టుకు పోవాల్సిన అవసరం లేదు. మనకి ఏదైనా తహసీల్దార్ లెవెల్ లోపల ఏదైనా అన్యాయం జరిగినా ఇబ్బంది జరిగినా మన ఆర్టీఓకు, మహబూబ్నగర్లో ఆర్టీఓకు దరఖాస్తు చేసుకుంటే తహసీల్దార్ ఇచ్చిన ఆర్డర్ కొట్టేస్తాడు, మళ్ళీ ఆయన ఇంకొక ఆర్డర్ ఇస్తాడు. కోర్టుకు పోవాల్సిన అవసరం లేదమ్మా యాసిరెడ్డి, కోర్టుకు పోవాల్సిన అవసరం లేదు. దరఖాస్తు చేసుకుంటే చాలు తెల్ల కాగితం మీద దానికి ఆర్డర్ ఇచ్చేస్తారు. అదేవిధంగా ఆర్టీఓ కూడా ఏమైనా తప్పు చేసిందనుకో పైన మనం అప్పీల్ కలెక్టర్కి పెట్టుకోవచ్చు, అప్పీలు కలెక్టర్ గారికి పెట్టుకోవచ్చు. శనివారం శనివారం కేసులు నడుస్తాయి, మీకు తెలుసు ఏం గోపాల్, శనివారం శనివారం కేసులు నడుస్తాయి. ఆ శనివారం రోజు ఆర్డర్ ఇచ్చేస్తారు మనకు. ఓ రెండు మూడు వాయిదాల వాళ్ళకు కూడా కౌంటర్ నోటిఫికేషన్ వేయడానికి అవకాశం ఇస్తారు అదర్ పార్టీకి ఇచ్చి, వాళ్ళు కూడా కౌంటర్ తీసుకొని వాళ్ళు ఏం పైసలు తీసుకోకుండానే మనకు ఆర్డర్ ఇచ్చేస్తారు. కాబట్టి కోర్టులకు పోవాల్సిన అవసరం మనకు ఉండదు. అది ముఖ్యమైనటువంటి మనకు ధరణిని తీసేసి ఈ యొక్క భూభారతి చట్టాన్ని తీసుకోవడం మూలంగా మనకు మేలు జరుగుతుంది అన్న విషయాన్ని తెలియజేస్తూ, వెనకటికి సాదా పైన అని మన పెద్ద మనుషులు వెనకటికి కాగితాలు రాస్తుంది, చచ్చిపోయిన తర్వాత పిల్లలు కొట్లాడుకోవద్దని రాసి ఎక్కడనో అల్మారనో ఎన్నో దాచిపెడుతుర్రు. ఎవరికో చెప్తుర్రు పెద్ద మనుషులు, గడ రాసినా ఏమన్నా ఉంటే ఎప్పుడైనా ఆపద ఉంటే చూసుకోండి అమ్మా అని చెప్తే ఆ కాగితాలు తీసుకొని మనోళ్ళు పెద్ద మనుషులు తీసుకొని మేనమామలు తీసుకొని మన తహసీల్ ఆఫీస్కి పోతున్నారు. అయితే ఈ మధ్యకాలంలో గత ప్రభుత్వం వచ్చిన తర్వాత అది బంద్ చేసింది. మళ్ళీ మనం స్టార్ట్ చేయడానికి కానీ ప్రయత్నాలు స్టార్ట్ చేసినాం. దాన్ని కోర్టుల కేసు ఉంది, ఇంతకుముందు మన తహసీల్దార్ గారు చెప్పారు. ఆ కోర్టు కేసు కూడా మనం వెకేట్ చేయించడానికి ప్రయత్నం చేస్తున్నాం. అది దరఖాస్తు మాత్రం మీరు చేసుకోవచ్చు. అది వెకేట్ కాగానే ఆ నియమ నిబంధనలు కోర్టు ఏం చెప్తుందో చూసి దాని ప్రకారం మనం తప్పకుండా ఈ యొక్క విరాసత్ చేసే కార్యక్రమం అయితే సాదా బైనామా ఉంటుందో అది కూడా తప్పకుండా చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఎవరికైతే పెండింగ్ ఉన్నాయి, కొంతమందికి పాస్బుక్లు ఇవ్వలేదు, కొంతమంది చాలా రకంగా ఇబ్బందులు ఉన్నాయి. మీరందరూ కూడా ఇట్లాంటి అప్లికేషన్ ప్రింట్ చేసిన దాన్ని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు పల్లె పల్లెకు పంపిస్తున్నాడు. పల్లె పల్లెకు ఫామ్స్ ప్రింట్ చేసి పంపిస్తున్నాడు. ఈ ఫామ్స్ ప్రింట్ చేసిన దాంట్లో అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు మాత్రం ఖచ్చితంగా పెట్టాలి. ఇప్పుడున్న సిస్టమ్ ఏంటంటే ప్రతి ఒక్కటి కంప్యూటర్ అయిపోయింది. ఇక్కడ కంప్యూటర్లు కూడా ఊరికి పంపించాడు మన ముఖ్యమంత్రి. ఇప్పుడు ఈ దరఖాస్తు ఆడ ఫ్రీగా ఇస్తారు. ఆ దరఖాస్తు తీసుకొని వీళ్ళకి ఇచ్చేస్తే ఇక్కడ హెల్ప్ డెస్క్ వన్, ఇక్కడ స్వీకరణ తీసుకుంటారు. చేసేసి దీనికి రసీదు కూడా ఎవరెవరి దగ్గర రసీదు వాళ్ళు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళకు మన కిష్టయ్య రంగారెడ్డిపల్లికి దరఖాస్తు చేసుకుంటే ఆయన ఒకటి రసీదు ఇస్తారు. కిష్టయ్య రంగారెడ్డిపల్లి గండేడు మండలం అని ఆయనకు రసీదు ఇస్తారు. ఆ రసీదు ఇచ్చిన తర్వాత నిర్ణీత కాలం ఏది, నెల రోజులు, నెల పదిహేను రోజులు టైం పెట్టుకుంటారు. మొత్తం పిటిషన్లు ఏ గ్రామం నుంచి ఎన్ని వచ్చినాయి అన్నది మనోళ్ళు కంప్యూటర్లో కొట్టి కలెక్టర్కు అక్కడ ప్రభుత్వంలో ఉన్న సీసీఎల్ఈ ఆఫీస్కి వెళ్ళిపోతాయి. వాళ్ళు అక్కడ నుంచి రెగ్యులర్గా మానిటర్ చేస్తుంటారు, ఎన్ని అప్లికేషన్లు మీరు ఇచ్చారు ఇవ్వలేదు అనేది వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వీళ్ళతో అధికారులతో మాట్లాడి వెను వెంటనే మనకు పరిష్కారం అయి మన పాస్బుక్లు మనకు వచ్చే విధంగా కృషి చేస్తారన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఇది ప్రతిరోజు ఉదయం తొమ్మిది పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంటుంది. కాబట్టి మనం ఈ యొక్క సద్వినియోగం చేసుకోవాలి.
రామ్మోహన్ రెడ్డి నాయకత్వం, రామ్మోహన్ రెడ్డి నాయకత్వం.
వచ్చిన సంవత్సరం నాకు ఇల్లు ఇచ్చిర్రు. పదేళ్ళ నుంచి ఇంట్లో ఉన్న నాకు ఇల్లు ఇయ్యలే.
ఇప్పుడు ఇచ్చిండ్రు.
ఇప్పుడు ఇచ్చిండ్రు. Current free, bus free, రుణ రుణమాఫీ అయింది, సన్న బియ్యం వస్తున్నాయి. ఎమ్మెల్ ఎమ్మెల్యే రామ రామ్మోహన్ రెడ్డి సార్ నమస్కారం.
ధన్యవాదాలు.
ఇల్లు ఇచ్చిండు, నమస్కారం.
హరిచంద్ర ఎక్స్ఎంపీ గారు చెప్తుంటారు, పూనాలో ఉంటారు, మన మన శాంతాల గంగాయ్ గారు చెప్తుంటారు పూనాలో మా వాళ్ళు చాలా మంది ఉంటారు అని చెప్తుంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు వచ్చి దరఖాస్తు చేసుకుంటే ఆన్లైన్ లోపల అది ఆటోమేటిక్ గా వాళ్ళకు రిజిస్ట్రేషన్ అయిపోతుండే. కానీ ఇప్పుడు పరిస్థితి అట్లా లేదు. ఆ విధంగా చేయనియరు. ప్రతి దాన్ని కూడా పంచనామా చేస్తారు, ఆర్ఐ ఉంటారు, నోటీసులు ఇస్తారు, పక్కన బందిగా మీకు ఏదైతే రిజిస్ట్రేషన్ ఉందో చేస్తారు తప్ప ఎవరు స్లాట్ ముందు బుక్ చేస్తే వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయ్యే పని ఉండదు. అదే కాకుండా ఇంతకుముందు తహసీల్దార్ గారు చెప్పినట్టుగా ఏంటంటే, ఇంతకుముందు పరిస్థితి ఏంటంటే కోర్టుకు పోమంటారు. ఈ కోర్టుకు పోవాలంటే నీకు తెలుసు, ఏదో మన పీటర్ రాము సార్ ఉన్నందుకు చాలా ఫీజు తీసుకోకుండా నడిపిస్తున్నాడు. వేరే జాగాలో అయితే పట్టి పీడిస్తుంది కోర్టులకు పోతే. ఒక కోర్టు అయినాక ఒక కోర్టుకు పోవాలి కానీ మనకు పాస్బుక్లు మాత్రం దొరికేవి కాదు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే తహసీల్దార్ గారి దగ్గర ఏదైనా ఇబ్బంది ఉంటే, పొరపాటు జరిగితే మనం ఆర్టీఓ దగ్గర పోయి దరఖాస్తు చేసుకోవచ్చు. శనివారం శనివారం పేషీలు నడుస్తాయి. ఆర్టీఓ గారి దగ్గర కూడా మనకి ఏదైనా నష్టం జరిగితే మనం కలెక్టర్ దగ్గర చేసుకోవచ్చు. కలెక్టర్ దగ్గర కూడా మన నష్టం అయితే మనం ట్రిబ్యునల్ ఉంటుంది, ల్యాండ్ ట్రిబ్యునల్ స్టేట్ లెవెల్, అక్కడ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ విధంగా మనకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని నేను పిలిచి మొన్న పరిగిలా మీటింగ్ పెట్టినా, మన తహసీల్దార్ సాబ్ పనిచేసిన బిల్డింగ్ ఆ ఎమ్మెల్యే కట్టలేకపోయింది కానీ కొత్త బిల్డింగ్ నేను శాంక్షన్ చేయించిన. నేను మళ్ళీసారి పిలిచి ఆడ దండేపిస్తాం. ఆడ కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేయించిన రెండు కోట్లు పెట్టి. గతంలో కూడా మొత్తం ఉరుస్తుండే, అది అట్లనే ఉరుస్తుండే, అట్లనే పనిచేస్తుండే పాపమైన. కాబట్టి ఇప్పుడు కొత్త బిల్డింగ్ కూడా శాంక్షన్ చేయించిన. అదే విధంగా ధరణి పైన అవగాహన సదస్సు కూడా పెట్టినాం మనం. కాబట్టి మీకు ఎప్పటికప్పుడు ప్రజలు ఏదైతే మనం వెసులుబాటు కల్పిస్తున్నామో చెప్పాలన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ రోజు గ్రామ గ్రామాన ఆ రోజు తహసీల్ ఆఫీసుల చుట్టుముట్టు, ఆర్టీఓ ఆఫీసుల చుట్టుముట్టు, కలెక్టర్ ఆఫీసుల చుట్టుముట్టు చెప్పులు అరేలాగా తిరిగితే కూడా పనులు కాకపోతే ఒక మైనార్టీ సోదరుడు మన వికారాబాద్ కలెక్టరేట్ దగ్గర ఒక ఉరేసుకొని తీసుకొచ్చి చెట్టుకి వేసుకుని ఉరేసుకొని చచ్చిపోతాము వచ్చింది అక్కడికి. అలాంటి పరిస్థితులు గత ప్రభుత్వం లోపల ఉండే మన ప్రభుత్వం అట్లా కాదు. మన ముంగిట్లకు వచ్చి, మన తాండకొచ్చి, మన గ్రామానికి వచ్చి ప్రజల సమస్యలు పరిష్కారం చేయాలని మహమ్మదాబాద్ లో ఉన్న తహసీల్ కార్యాలయాన్ని ఈ రోజు తాండకే తీసుకొచ్చి కంప్యూటర్ తో సహా అందరు కూడా ఇక్కడికి వచ్చి ఈ రోజు చేయడం అన్నది చాలా సంతోషదాయకమైన విషయాన్ని తెలియజేస్తూ, గతం లోపల మన విష్ణువర్ధన్ రెడ్డి గారి చిన్నాయన అప్పుడు రెవెన్యూ శాఖ మంత్రిగా ఉండే కమతం రామరెడ్డి గారు అప్పుడు తను రమ్మ తను రెవెన్యూ మినిస్టర్ గా ఉన్నప్పుడే మనకు ఏదైతే అప్పుడు తీసుకొచ్చినటువంటి ఆర్ఓఆర్ చట్టానికి మనము రూల్స్ అనేది ఫ్రేమ్ చేసినాం. ఆ తర్వాత ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చి ఇప్పటి వరకు కూడా మన వాళ్ళు పోయే వరకు కూడా రూల్స్ ఫ్రేమ్ చేయలే. వాళ్ళు అర్ధరాత్రి ఏమనుకుంటే అదే రూల్ తప్ప ఇంకో విషయం లేదు. ఇలా ఒక అనాగరికంగా ఒక పూర్తిగా వాళ్ళు అవినీతితో కూరుకుపోయినటువంటి ధరణి చట్టాన్ని వాళ్ళు రద్దు వాళ్ళు తీసుకొస్తే మనం రద్దు చేసి మనం రూల్స్ ఫ్రేమ్ చేసి ఈ రోజు ప్రజల దగ్గర తీసుకొచ్చి వాళ్ళకు బాజాబ్తా రసీదులు ఇచ్చి పనులు చేసే కార్యక్రమాన్ని ఈ రోజు తీసుకొచ్చినాం. అదే విధంగా సాదా బైనామాల విషయంలో కూడా కోర్టు లోపల కేసు నడుస్తుంది. ఆ కోర్టు లోపల కేసు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ప్రజలకు, ఎందుకంటే వెనకటికి పెద్ద మనుషులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు పోయిన తర్వాత పిల్లలు కొట్లాడుకోవద్దని ఓ కాగితం రాసి యానో అల్మారనో గూట్లను కాగితం కిందనో పెట్టేసి పెద్ద మనిషి కొంతమంది చెప్తుర్రు, ఓ నేను పోయినా సరే ఈ భూమి ఇట్లా వచ్చుకోవాలమ్మా అని చెప్పి చెప్పిపోతుర్రు. కాబట్టి అది పంచాలంటే మరి ఇప్పుడు మనిషి లేడు, ఎట్లా చేయాలని ఇబ్బందులు ఉండే. మన ప్రభుత్వం అది కూడా అమలు చేయాలని కొన్ని కోర్టు కేసులు పెండింగ్ ఉన్నప్పటికీ దరఖాస్తులు తీసుకొని ఆ కోర్టు హైకోర్టులో జడ్జిమెంట్ వచ్చిన తర్వాత దాన్ని అమలు చేయాలన్న ఒక తపనతోన ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనిచేస్తుందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, కాబట్టి మీకు ఇది ఒక సదవకాశం. కొత్త పాస్బుక్లు కావాలన్నా, మీ యొక్క భూములకు సంబంధించిన పరిష్కారాలు కావాలన్నా అసైన్మెంట్ కమిటీ చైర్మన్ గా కూడా ఎమ్మెల్యేనే వేస్తామని చెప్పి మా ఎమ్మెల్యేల మీటింగ్ లో ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మినిస్టర్ గారు చెప్పారు. తొందరలోనే నేను అసైన్మెంట్ కమిటీ చైర్మన్ గా గతం లోపల ఉన్నటువంటి కొంతమంది తహసీల్దార్లు, ముఖ్యంగా మన ఉమ్మడి గండేడు మండలం లోపల చాలా తప్పులు రాశారు.
సంతకాలు మాత్రం తీసుకోవాలి, మధ్యలో జొరియాలి. మేమేమో హడావుడిగా ఉంటాము, వెళ్ళిపోతుంటాము, దాంట్లో గ్యాప్ ఇస్తుంది. తర్వాత నాకు తెలిసి చెప్తుంది, సార్ నాది పేరు దాంట్లో ఇది వాళ్ళు మా ఊర్లో వేరే వాళ్ళు ఇరికిచ్చారు సార్ అని చెప్తున్నారు. ఇవన్నీ కూడా తీపిస్తా నేను, జర సమయం చూసి అన్ని కూడా తీపిచ్చి ఎవరిపైనా అన్యాయంగా గిట్ట ఉంటే అవన్నీ కూడా రద్దు చేపిస్తాయి. ఎందుకంటే అసైన్మెంట్ కమిటీ తీర్మానం లేకుండా కొంతమందికి పాస్బుక్లు గతంలో వచ్చినాయని నా దృష్టికి వచ్చింది. ఉమ్మడి గండేడు మండలం లోపల నారాయణ గాని మన జితేంద్ర రెడ్డి గాని చెప్పారు. కాబట్టి అవిటి కూడా తప్పకుండా పరిష్కారం చేస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదే విధంగా ఈ యొక్క చట్టాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని మన గ్రామానికి అధికారులు వచ్చారు కాబట్టి మీ యొక్క భూములకు సంబంధించిన పరిష్కారాలన్నీ కూడా చేసుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని కోరుకుంటూ, అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే మీరు ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా జతపరచాలి. ఎందుకంటే ఆధార్ కార్డు కనుక లేకుంటే వీళ్ళు అధికారులు కంప్యూటర్ లోపల కనెక్టివిటీ అనేది రాదు. కాబట్టి మీ యొక్క భూమికి సంబంధించినటువంటి పాస్బుక్లు కానీ ఇంకా ఇతర రెవెన్యూ పత్రాలు కానీ ఆధార్ కార్డు కానీ ఖచ్చితంగా పెడితేనే వాళ్ళ యొక్క కంప్యూటర్ లోపల వాళ్ళకి ఈజీగా యాక్సెసిబిలిటీ ఉంటదన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా ఇంకా ఇదే కాకుండా ఫారెస్ట్ కు సంబంధించినటువంటి భూముల విషయంలో కూడా ఇక్కడ చాలా మంది గిరిజన సోదరులు చాలా మంది ఇక్కడ ఉన్నారు. అయితే దానికి సంబంధించింది కూడా తప్పకుండా అధికారులు ఆల్రెడీ దాన్ని ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూ అధికారులు గతంలో కొన్ని పొరపాట్లు జరిగినప్పుడు దానికి సంబంధించి ఆల్రెడీ జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా కొన్ని గ్రామాలలో చేసినాం. ఇంకా మిగిలినవి కూడా కొన్ని ఎక్కడైనా మిగిలినవి కనుక ఉంటే మన గోప్యనాయక్ ఇచ్చిండు, వాళ్ళ కాట్రాబాద్ చంద్రనాయక్ వాళ్ళు ఇచ్చిండ్రు. తప్పకుండా దీనికి సంబంధించింది కూడా అధికారులు పరిశీలించి మీకు అందరు కూడా తగు న్యాయం చేస్తాం. ఎక్కడైతే మేము అటవీ భూముల గతంలో ఇచ్చినామో ఈ మధ్య కాలంలోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొండారెడ్డిపల్లి, తన స్వగ్రామం అయినటువంటి కొండారెడ్డిపల్లి ప్రాంతంలో అచ్చంపేటలో మేము ఒక మీటింగ్ చేసినాం. ఆ మీటింగ్ లోపల గిరిజన సోదరులకు హామీ ఇచ్చినాం. ఇక్కడ మన శాంత అరగనాయక్ గారు కూడా చెప్తున్నాను, ఇక్కడ గిరిజనులు చాలా మంది ఉన్నారు, మీరు అందరూ కూడా చెప్పాలి. మనం కరెంటు తో మోటార్లు నడిపిస్తున్నాం. కరెంటు మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఫ్రీ.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పిసిసి అధ్యక్షులుగా ఉండి ధరణి చట్టాన్ని బంగాళాఖాతంలో వేస్తాం, మీరు కాంగ్రెస్ పార్టీకి అవకాశం కల్పించండి అని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పర్యటనలు చేసి చెప్పడం జరిగింది. దానికి మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినందుకు అన్న మాట ప్రకారం ఈ ధరణిని రద్దు చేసి భూభారతి అనే ఒక చట్టం, మంచి చట్టాన్ని తీసుకొని ఈరోజు గ్రామ గ్రామాన్ని అమలు చేసే కార్యక్రమంలో భాగంగా మేమంతా మీ ముందుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమం లోపల వాయిదా కాంతం గారు తను గతంలో దోమ మండలంలో తహసీల్దార్గా ఒక మంచి అధికారిగా తను పనిచేయడం జరిగింది. ఇప్పుడు తను ఏం చెప్పిందంటే, అయ్యే పని ఉంటే తక్కువ చేసేస్తా నేను, దాన్ని ఆలస్యం చేయను, కాని పని ఉంటే కూడా తెప్పించుకోను, అది కాదని చెప్పేస్తానని కూడా చెప్పింది. అలాంటి అధికారి మనకు రావడం అంటే చాలా మీ అందరి యొక్క అదృష్టం. ఎందుకంటే చాలా మంది అధికారులు ఉట్టిగా మభ్యపెట్టి టైంపాస్ చేసి అనవసరంగా కాలం వ్యవధ చేస్తారు. తను అట్లాంటి అధికారి కాదు, చాలా మంచి అధికారి. గతంలో నా సొంత మండలం దోమ మండలంలో పనిచేసిందన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా మన పేరు మీద మనం విరాసత్ చేసుకోవాలంటే కూడా గత ప్రభుత్వం లోపల ప్రొహిబిషన్ కింద పెడుతుంది. పెట్టేస్తే దాన్ని తీసేయాలంటే మన వల్ల అయ్యేది కాదు. కొంతమందికి అవినీతి అధికారులకు డబ్బులు ఇస్తే, సాయంత్రం పైసలు ఇస్తే రాత్రికి రాత్రి ప్రొహిబిషన్ పోతుండే గత ప్రభుత్వంలో. తెల్లారి పోయి మనం రిజిస్ట్రేషన్ చేసుకునే పరిస్థితి మన పరిగి నియోజకవర్గంలో కూడా పూడూరు లాంటి మండలాల్లో జరిగింది. అది శ్రీనివాసరెడ్డి కూడా తెలుసు, ఆయన తల ఊపుతున్నాడు, అమర్నాథ్కు అందరు కూడా వీళ్ళందరూ కూడా ఎరకనే ఉన్నది అది. ఆ విధంగా అట్లాంటి అగో తమ్మునికి కూడా ఇలాంటి పరిస్థితులు అప్పుడు గతం లోపల ఉండే. కానీ ఇప్పుడు మన ఊరికే అధికారులను, తహసీల్దార్ గారిని, ఎండిఓలను అందరిని కూడా, డీటీని మొత్తం కంప్యూటర్లతో సహా ల్యాప్టాప్ ఉందంట. నేను రాగానే వాయిదా కాతం గారిని అడిగినాను, ఎందుకంటే నేను వేరే మండలాలు పోతే కంప్యూటర్లు కూడా పెట్టుకొని కూర్చున్నారు వాళ్ళు చెట్ల కింద. మరి కంప్యూటర్ కనబడతలేదంటే మాది లేటెస్ట్ ఉంది, మేము మొత్తం ల్యాప్టాప్లోనే పనిచేస్తున్నారు మా వాళ్ళు అని చెప్పి చెప్తుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, కాబట్టి మీరు ఇచ్చిన దరఖాస్తులు అయితే ఉంటాయో అది కూడా ప్రభుత్వమే ప్రింట్ చేసి ఆ దరఖాస్తుతో పాటు ఆధార్ కార్డు కూడా ఖచ్చితంగా పెట్టాలి. మీరు ఆధార్ కార్డు ఉంటేనే మీ యొక్క వివరాలన్నీ కూడా ప్రభుత్వానికి సత్వరంగా వస్తాయి. మీ పాత పాస్బుక్లు కానీ ఇంకేదైనా రెవెన్యూకి సంబంధించిన కాగితాలు కానీ ఏమైనా ఉంటే అవి కూడా జతపరచాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, ఇంతకుముందు ఏంటంటే అన్నదమ్ములు ఇద్దరు ముగ్గురు ఇక్కడ ఉండి, ఇద్దరు ముగ్గురు మన గోపాల్ చెప్తుంటాడు, మా వాళ్ళంతా కష్టజీవులు సార్, మా వాళ్ళంతా పూనా బొంబాయిలు ఉంటారని మా గోపాల్ నాయక్ చాలాసార్లు చెప్తుంటాడు. కొంతమంది పూనాలు ఉంటారు, ఇక్కడ ఉండేటోళ్ళు భూమి అమలు చేసుకుంటారు. కొంతమంది పట్నంలో మంది దగ్గర పోతారు బతకడానికో, ఉద్యోగం చేయడానికో, వ్యాపారం చేయడానికో. వాళ్ళ అన్నదమ్ములు ఇక్కడ ఎవరైనా ఉంటే అమలు చేసుకుంటారు. ఇది ఎట్లుందంటే ఇంతకుముందు ఉన్న చట్టం ఎవరు ముందొచ్చి స్లాట్ బుక్ చేస్తే వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఆపడానికి లేదు గత చట్టం లోపల. ఇప్పుడున్న చట్టం అట్లా కాదు, ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా దానికి నోటీసులు ఇస్తారు, పంచనామా చేస్తారు, దానికి సంబంధించిన వివరాన్ని కూడా తీసుకుంటారు. వాళ్ళ రిజిస్ట్రేషన్ అయినాక కూడా ఏమైనా పొరపాటు ఉంటే మనం కోర్టుకు పోవాల్సిన పని లేదు. మనం ఎంఆర్ఓ తప్పు చేస్తే ఆర్డీఓకు అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్ సిస్టమ్ ఉన్నది మన దగ్గర. ఇప్పుడున్నటువంటి భూభారతి చట్టం లోపల ఎంఆర్ఓ కనుక తప్పు చేస్తే మనం ఆర్డీఓకు దరఖాస్తు చేసుకోవచ్చు, వికారాబాద్ ఆర్డీఓకి. ఆర్డీఓ కూడా ఏమైనా తప్పు చేస్తే కలెక్టర్కి అప్లై చేసుకోవచ్చు అప్పీల్. కలెక్టర్ కూడా తప్పు చేస్తే ట్రిబ్యునల్ అని చెప్పి ఉంటుంది, ఆ యొక్క ట్రిబ్యునల్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు మనం. అది రాష్ట్ర స్థాయి లోపల ట్రిబ్యునల్ అనేది ఉంటుంది. ఈ విధంగా ప్రభుత్వం కోర్టులకు, అడ్వకేట్లకు ఫీజులు చెల్లించకుండా ప్రజలు అధికారుల దగ్గరనే వాళ్ళ సమస్యలు తీర్చుకునే విధంగా ఈ భూభారతి చట్టం లోపల మనకు అవకాశం కల్పించింది. ఈ భూభారతి చట్టాన్ని తీసుకోవడానికి నేను రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని పరిగికి, పూడూరుకు తీసుకొచ్చాను. ఆయన చెప్పడం జరిగింది, ఈ యొక్క చట్టం మూలంగా ఈ యొక్క పేద రైతాంగానికి, ప్రజలకు చాలా సులువుగా తక్కువ సమయం లోపల వాళ్ళకు సంబంధించినటువంటి పరిష్కారాలు, భూ పరిష్కారాలు చేయడం వీలైతే అన్నది తను స్పష్టంగా చెప్పడం జరిగిందన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఇంకటికి సాదా బైనామాలను ఉంటుండే. మన తాతలు ముత్తాతలు ఏం చేస్తున్నారంటే ఏమని అనుకోకుండా చనిపోతే కూడా ఇంట్లో పిల్లలు చల్లగా ఉండాలి, వాళ్ళకు ఎవరికి ఏం పంచాలని కూడా కాగితం రాసి గూట్లను లేకపోతే అల్వారాలను యానో దాచిపెట్టి పెద్దలకు చెప్పిపోతున్నారు. పోతే ఏం చేస్తుర్రు, వాళ్ళ మేనమామలో ఎవరు వచ్చి ఇట్లా రాసి పెట్టిపోయిండు తాత నాయన ఈ విధంగా చేసుకుందాం అని చెప్తే మళ్ళీ మేనమామల్లో ఎవరినో పిలుచుకొని మనం పోయి దరఖాస్తు చేసుకుంటుంటే ఆ యొక్క పద్ధతిని మళ్ళీ తీసుకురావాలని మన ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. కాకపోతే కొన్ని కోర్టులో వివాదాలు నడుస్తున్నాయి. ఆ కోర్టు లోపల అది పరిష్కారం కాగానే సాదా బైనామాలు కూడా మనం అమలు చేస్తామన్న విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తెలియజేస్తూ, ఈ విధంగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినాం. గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి చాలా తేడా. ఇది ప్రజా ప్రభుత్వం. మనం ఇండ్లు కావాలన్నా, రేషన్ కార్డులు కావాలన్నా, మనకి ఏ సమస్యలున్నా సరే ఇక్కడనే మనం చౌరస్తా మీద దరఖాస్తులు తీసుకున్నాం. గతంలో కూడా నేను ప్రజాపాలనలో పల్లె పల్లెకు తిరిగి దరఖాస్తులు తీసుకున్నా. ఆ ఇండ్ల వరకైతే కావాలనో మూడు వేల ఐదు వందల ఇండ్లు పరిగి నియోజకవర్గంలో ఉన్న పల్లె పల్లెలో నేను పెట్టడం జరిగింది. ఇది గత సంవత్సరానికి సంబంధించిన కోట. ఇప్పుడు మళ్ళా ఈ సంవత్సరానికి సంబంధించిన కోటా కూడా మన అధ్యక్షుడు అశోక్ కుమార్ చెప్పిన, గోపాల్కు చెప్పిన, రాజేందర్ చెప్పిన, వెంకటయ్యకి చెప్తున్నా, అందరికి చెప్తున్నా, మీరందరూ కూడా అశోక్, మన అందరూ, మన శేఖర్, మీరందరూ కూడా మళ్ళా వివరాలు సేకరించి ఇంకొక మూడు వేల ఐదు వందల ఇండ్లకి, గతంలో మనం బూత్కు ఎనిమిది ఇండ్లు ఇచ్చినాం, మూడు వేల ఐదు వందలు మన బూత్లకు డివైడ్ చేస్తే మన దగ్గర ఉన్న మక్త వెంకటాపూర్కు మోడల్ విలేజ్ కింద ఆదర్శ గ్రామంగా, పైలట్ విలేజ్ గా ఎన్ని ఇండ్లు ఉంటే అన్ని ఇళ్ళు ఇచ్చినాం. ఇప్పుడు ఆ ఇండ్లు పెరిగినాయి కాబట్టి అప్పుడు మన కోట తక్కువ వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఆదర్శ గ్రామం అనేది లేదు, మూడు వేల ఐదు వందలు divided by three not five booths, మనకు మూడు వందల ఐదు బూతులు ఉన్నాయి పరిగి నియోజకవర్గంలో. ఒక్కొక్క బూత్కు పన్నెండు ఇండ్లు వస్తున్నాయి. రెండు బూతులు ఉంటే ఇరవై నాలుగు ఇండ్లు వస్తాయి. మన దగ్గర ఎన్ని బూతులు గోపాల చెప్పాలి, ఒకటే బూత్ ఉంది కాబట్టి ఇంకొక పన్నెండు ఇండ్లు ఇప్పుడు మళ్ళీ మీరు రాయడానికి అవకాశం ఉంది. అట్లనే మా
ఇక్కడ అయినందుకు కొత్తగా ఎస్టాబ్లిష్మెంట్ చేయాల్సిన సందర్భం లోపల మంచి అధికారి ఉంటేనే ఎస్టాబ్లిష్మెంట్ అనేది వీలవుతుంది అన్న ఉద్దేశం.
గత ఏడాదిన్నర నుంచి మనం ఎన్నో సమస్యలు పరిష్కారం చేయడం మూలంగా నేను ఇప్పుడే మన తహసీల్దార్ గారిని అడిగితే కొద్దిగా సమస్యలు మన దగ్గర మంచి నాయకత్వం బాలరెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఏ సమస్యలున్నా తహసీల్ ఆఫీస్ కు తన సమస్యగా భావించి పోయి అక్కడ సమస్యలని కార్లో కూర్చోబెట్టుకొని తీసుకుపోయి చేయించాడు కాబట్టి మన గ్రామం నుంచి చాలా తక్కువ సమస్యలు వచ్చినాయి అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. మొత్తం వచ్చినాయి ఇరవై ఏడు దరఖాస్తులు వచ్చినాయి. ఇవాళ ఆ ఇరవై ఏళ్ళ మిస్సింగ్ సర్వే నెంబర్లు రెండు వచ్చినాయి, డిఎస్ పెండింగ్ ఒకటి వచ్చింది, డిజిటల్ సర్వే పెండింగ్, అదేవిధంగా ఎక్స్టెండ్ కరెక్షన్ భూముల కొలతలు ఎక్స్టెండ్ లోపల తప్పులు పడ్డాయి రెండు వచ్చినాయి, పిఓపి అంటే ప్రొవిషన్లు ఆరు వచ్చినాయి, ఓఆర్సీ కింద రెండు వచ్చినాయి, సక్సెషన్ కింద మూడు వచ్చినాయి. ఈ విధంగా మొత్తం కూడా చాలా తక్కువ అప్లికేషన్లు వచ్చినాయి. అంటే మన సమర్థ నాయకత్వం ఈ ఏడాదిన్నర లోపల చాలా సమస్యలు బాలరెడ్డి మరియు విలేజ్ లీడర్స్ అంతా కూడా కలిసి వాళ్ళు ఎప్పటికప్పుడు తహసీల్ ఆఫీస్కు పోయి అక్కడ మన నాయకులు స్థానికంగా ఉండే భీమిరెడ్డి గారు కానీ, అదేవిధంగా మన మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ, మన జో వెంకటయ్య కానీ, వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు అక్కడ మండల కేంద్రంలో ఉండి గ్రామాల నుంచి ఎవరు వచ్చినా సరే తహసీల్ కార్యాలయాన్ని తీసుకెళ్లి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడం మూలంగా తక్కువ అప్లికేషన్స్ రావడం జరిగింది. ఇదే కాకుండా ముఖ్యంగా కోర్టులకు తిరగాల్సినటువంటి పరిస్థితి లేదు. గతం లోపల ఉన్నటువంటి ధరణి లోపల ఏముందంటే ఏదైనా ఒక అన్నదమ్ములు కానీ ఇంకోరు కానీ మన దగ్గర కొంతమంది ఉంటారు, కొంతమంది గిరిజన సోదరులు, మన గోపాల్ చెప్తుంటాడు మా వాళ్ళు పూనాలో ఉంటారు సార్ చాలా మంది, సతీష్ కూడా ఇంతకుముందు సర్పంచ్ ఉండే మనకు, ఆయన కూడా చెప్తాడు మన వాళ్ళు చాలా మంది పూనాలో హైదరాబాద్ లో కూడా ఉన్నారని చెప్తుండే మన. కాబట్టి అట్లాంటప్పుడు ఎవరైనా ఇక్కడ లేనప్పుడు ఎవరైనా అప్లికేషన్ పెడితే ఏమైతుందంటే వాళ్ళకు రిజిస్ట్రేషన్ అయిపోతుండే. వాళ్ళు లేకున్నా సరే, అన్నదమ్ములు లేకున్నా సరే వాళ్ళకి స్లాట్ బుక్ అయిపోతే రిజిస్ట్రేషన్ అయిపోతుండే, ఎవరు ఆపనీకి లేదు దాన్ని. అది రిజిస్ట్రేషన్ అయిపోయినాక ఏమంటారు, లబో దివో మొత్తుకుంటారు, ఏం తహసీల్దార్ సాబ్ ఎట్లా చేస్తే నేను లేకుంటే అంటే ఆ చట్టం అట్లా ఉంది, దాన్ని తహసీల్దార్ ఏం చేయలేడు, ఎవడేం చేయలేడు. అది మన రవికి బాగా కూడా ఉన్నది ఆ చట్టం గురించి అందరికంటే, ఎందుకంటే ఆయన రెవెన్యూలో దానికి చాలా సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఆ విధంగా అప్పుడు జరుగుతుంది. ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు ఏం చేయాలన్నా సరే దాన్ని ఆర్ఐ ఉంటాడు, ఎంక్వైరీ చేసుకుంటారు, నిజంగా అన్నదమ్ములు ఉన్నారా, నోటీసులు ఇస్తారు, వాళ్ళ సంతకాలు ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా విషయాలు తెలుసుకొని రిజిస్ట్రేషన్ చేస్తారు, పక్కా రిజిస్ట్రేషన్. ఇక మళ్ళా దానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ పొరపాటున ఏమైనా జరిగితే కూడా తహసీల్దార్ తప్పు చేస్తే ఆర్డీఓ వికారాబాద్ దరఖాస్తు చేసుకోవచ్చు, ఆర్డీఓ కూడా ఏమైనా తప్పు చేస్తే మనం కలెక్టర్ కు దరఖాస్తు చేసుకోవచ్చు, కలెక్టర్ ఏమైనా తప్పు చేస్తే ల్యాండ్ ట్రిబ్యునల్ అని రాష్ట్ర స్థాయి లోపల ఉంటది, అక్కడ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ విధంగా మనం అప్లికేషన్ పెట్టుకొని చేసుకోవచ్చు. కానీ మనం వకీల చుట్టుముట్టు తిరిగే పరిస్థితి లేదు. లేకపోతే ఏంటంటే వకీలకు ఫీజులు ఇవ్వాలి, వాళ్ళు వెంబడి తిరిగి ఎప్పుడైతే తెలియదు, కోట్ల లక్షల కోట్ల కేసులు పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఎప్పుడు పరిష్కారం ఏమైతే తెలియదు. తెలియక ఏమైతుందంటే ఇక మనం కొట్లాటలు అవుతుండే. ముఖ్యంగా ఇప్పుడు వానలు పడ్డాయంటే కొట్లాటలు స్టార్ట్ అవుతుండే. ఎందుకంటే ఎవరు కబ్జాలు ఉండి ఇత్నం వేస్తారో వాళ్ళకి కబ్జా ఇస్తారు కాబట్టి కొట్లాటలు అన్ని కూడా వానాకాలం స్టార్ట్ అయ్యే ముందర మన దగ్గర కొట్లాటలు అవుతుండే, మన పోలీసు వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుండే. ఇట్లాంటి జరగకుండా శాంతియుతంగా సౌభాగ్యంగా రైతులంతా కూడా ఉండాలంటే
మనకు భూభారతి చట్టం మూలంగా అధికారులే పరిష్కారం చేస్తారు. మనం ఎలాంటి కోర్టు ఫీజు కట్టాల్సిన అవసరం లేదు, అడ్వకేట్ల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఏదైనా పొరపాటు జరిగితే కూడా ఓ అధికారి పొరపాటు చేస్తే ఇంకో అధికారి పై అధికారి సరిదిద్దే విధంగా, కేవలం ఒక దరఖాస్తు మూలంగా సరిదిద్దే విధంగా మన భూభారతి చట్టం లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు దాన్ని పద్దెనిమిది రాష్ట్రాలు తిరిగి అన్ని రాష్ట్రాల కంటే కూడా మంచి రెవెన్యూ చట్టాన్ని మన దగ్గర తీసుకురావడం జరిగింది. రెవెన్యూ చట్టానికి సంబంధించిన రూల్స్ కూడా ఫ్రేమ్ చేయడం జరిగింది తక్కువ సమయం లోపల. గతం లోపల బీఆర్ఎస్ గవర్నమెంట్ లోపల వాళ్ళు ధరణికి మొన్నటి వాళ్ళ వాళ్ళ గవర్నమెంట్ పోయే వరకు కూడా వాళ్ళు రూల్స్ ఫ్రేమ్ చేయలేదు. వాళ్ళ అర్ధరాత్రి వాళ్ళకి ఏది మంచిగా అనిపిస్తే అదే రూల్ తప్ప రూల్స్ అనేది ఫ్రేమ్ చేయలేదు. మన ప్రభుత్వం వచ్చి ఈ యొక్క భూభారతి చట్టాన్ని తీసుకొచ్చినాక తక్కువ కాలం లోపలనే మనం రూల్స్ ఫ్రేమ్ చేయడం జరిగిందన్న విషయాలు కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా
కనీసం ఓకే సార్.
ఓకేనా? ఇరవై ఇండ్లు, ఇరవై ఇండ్లు అంటే కోటి రూపాయలు, ఐదు లక్షల రూపాయలు పెట్టి ఒక్కొక్క ఇల్లు కడితే ఇరవై ఇండ్లకు కోటి రూపాయలు అవుతాయి. కోటి రూపాయలు పెట్టి ఊట్వల్లి గ్రామంలో ఎవరికైతే గుడిసెలు ఉన్నాయో, పాత ఇండ్లు ఉన్నాయో, బండలు ఇల్లు ఉన్నాయో, పేకుటిల్లు ఉన్నాయో అవన్నీ కూడా తీసి చెత్తేసినటువంటి ఇల్లు. శివారెడ్డిపల్లిలో నేనే ఒక పేద మహిళకు భర్త లేకుండా ఆడపిల్లలతో ఏ విధంగా పెళ్లి చేయాలి, ఏ విధంగా ఈ గుడిసెల పాములు వస్తున్నాయి, వాన పడితే నీళ్లు వస్తున్నాయి, ఏ విధంగా బతకాలని ఆలోచన ఉన్నటువంటి పేద మహిళకు నిన్న గృహ ప్రవేశ కార్యక్రమం చేసినాం. వీళ్ళందరూ కూడా నిన్న వచ్చిర్రు అన్న విషయాన్ని కూడా మీకు అందరు తెలియజేస్తూ, మన ఊట్వల్లి గ్రామంలో కూడా పెద్ద ఎత్తున ఇండ్ల నిర్మాణం పూర్తి చేస్తాం. ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు నిర్మాణం చేస్తాం. దశల వారీగా ఈ ఐదు సంవత్సరాల్లో ఊట్వల్లి గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు నిర్మాణం చేస్తామని చెప్తూ, ఇప్పుడు మన ఏఈ గారు కూడా వచ్చారు. దయచేసి ఆయన కూర్చోవడానికి సీట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మన ఏఈ గారు కొందరికి అవగాహన కల్పించి ఏ విధంగా ఐదు లక్షల రూపాయలతో గతంలో నాలుగు వందల స్క్వేర్ ఫీట్లకు ఇల్లు కడుతుంటేవి ఆరు వందల స్క్వేర్ ఫీట్లు కావాలి, పెద్ద ఇల్లు కట్టుకోవాలని చాలా మంది ఇక్కడ నాయకులు కోరితే ప్రభుత్వం ఆలోచన చేసి ఆరు వందల స్క్వేర్ ఫీట్లకు పెంచడం జరిగిందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈ యొక్క ఇల్లు పని స్టార్ట్ చేయాలంటే కొంతమందికి లాగోడి కావాలి, పెట్టుబడి కావాలి, వ్యవసాయంకి ఎట్లనో అట్లా. కాబట్టి లక్ష రూపాయలు మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణం ఇచ్చి మీ ద్వారా ఎవరికైతే ఇండ్లు శాంక్షన్ చేస్తున్నామో వాళ్లకు మళ్ళా మీరు అప్పులు ఇచ్చే విధంగా చేసి వాళ్ళ ద్వారా ఇంట్ల నిర్మాణానికి స్వీకారం చేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ.